E nine న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం పుణ్యమా అని దిక్కుతోచని స్థితి ప్రభుత్వంలో రైతులు. సూపర్ సిక్స్ పేరుతో అన్ని విధాల రైతాంగాన్ని కుదేలు చేసిన నయవంచన ప్రభుత్వం. వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉండేదని, అటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు మరలా చూడాలని ప్రజలు కలలు కంటున్న రోజులు అతి దగ్గరలోనే ఉందని హితవు పలికిన అదీప్ రాజ్. సబ్బవరం వైయస్సార్ పార్టీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారు, ఈ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్న తాలూకా పరిస్థితి పూర్తిగా దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఏదైతే ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆ రోజు అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని పూర్తిగా తుంగలోకి తెచ్చి తొక్కినటువంటి పరిస్థితి. ఈరోజు చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రైతులకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయడం చేయడం జరిగింది. మనం చూసుకుంటే ముఖ్యంగా రైతు భరోసా కానివ్వండి, రైతు భరోసా కూడా నాలుగు సంవత్సరాలు ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అది కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి మేము ఎన్నికల సమయంలో హామీ ఇస్తే దానికి మరొక వెయ్యి రూపాయలు కలిపి పదమూడు వేల ఐదు వందలు లెక్క నాలుగు సంవత్సరాలది ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది అనుకుంటే కూడా గమనించాలి. ఇస్తామన్న దానికన్నా ఎక్కువగా ఇచ్చాం. రైతులకి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో పంట నష్టాన్ని బీమా డబ్బులు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరాయించి వాళ్ళకి బీమా కూడా చెల్లించినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇలాగ అన్ని రకాలుగా కూడా ఉచిత విద్యుత్ కానివ్వండి, అన్ని రకాలుగా కూడా రైతులకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే, ఈరోజు రైతుల్ని పూర్తిగా నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇవాళ ఎందుకు నేను చెప్తున్నాను అంటే, ఆ రోజు నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మనం తీసుకుంటే మద్దతు ధర విషయానికే వద్దాం. డెబ్బై ఐదు కేజీల బస్తా కనీస మద్దతు ధర ఆ రోజుల్లో పదిహేడు వందల. అదిగో అక్కడ కుప్ప వేసాను చూడండి. మరి ఆ కుప్ప ఏం చేస్తామంటే ఏముంది, మరి పశువులు ఉన్నాయి కదా, పశువులకు దానా కింద వేయడానికి తప్ప ఇంక దేనికి పని చేయదని చెప్తున్నారు. మరి కనీసం ఎవరైనా అధికారులు వచ్చి మీకు పంట నష్టం ఏం జరిగిందన్నది ఎవరైనా నోట్ చేసుకున్నారంటే ఎవరు వస్తారు బాబు, ఇప్పుడు వరకు ఎవరు కూడా రాలేదు, మీరే మొదట రావడం అని చెప్పి అడుగుతున్నారు. అంటే కనీసం అసలు రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఏం నష్టం జరిగిందని పరిశీలించడానికి కూడా ఎవరో వెళ్ళేటువంటి తీరు కూడా లేదు ఈ కూటమి ప్రభుత్వం. కేవలం ఎన్నికల్లో వాళ్ళు గెలవడం కోసం సూపర్ సిక్స్ లాంటి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం తప్ప, వచ్చిన తర్వాత ప్రజలు కానీ ఆ రైతన్నులు కానీ వాళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నారో, అయ్యో ఇంత పెద్ద వర్షాలు పడ్డాయి, రైతులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఏ రకంగా వాళ్ళు మనం చేదోడు వాదోడుగా వాళ్ళకి ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి, కనీసం వెళ్ళడం, పరిశీలించడం. సరే, ప్రతి దానికి ఎమ్మెల్యే గారు వెళ్ళ వెళ్ళారు, ప్రతి గ్రామానికి వెళ్ళారు కదా, లైట్ the ఆ పని అది మనం ప్రశ్నించాం. ఒకటి రెండు దగ్గరికైనా వెళ్ళాలి, అధికారులతో ఈ పాటికి రివ్యూ రివ్యూ కండక్ట్ చేయాలి, అధికారులందరినీ కూడా ఎక్కడెక్కడ పంట నష్టపోయిందో వెళ్ళి చెక్ చేయమని చెప్పాలి. ఏది కూడా లేదు. పూర్తిగా కూడా రైతులు విడిచిపెట్టేసిన పరిస్థితి. ఖచ్చితంగా దీని మీద మరి ఎక్కడెక్కడైతే పూర్తిగా మేము కూడా మిగతా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ఎక్కడెక్కడైతే ఆ గ్రామాల్లో పంట నష్టం జరిగిందో అదంతా కూడా నోట్ చేసుకొని రమ్మన్నాం. దాన్ని దాన్ని తీసుకొని మరి గౌరవ కలెక్టర్ గారి దగ్గర కానీ ఇతర అధికారుల దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ మీద కూడా ఒత్తిడి చేసి ఈ రైతులందరికీ కూడా న్యాయం జరిగేటువంటి విధంగా మా తరపున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.